తథాస్తు దేవతలు అంటారని ఎంతమందికి తెలుసు? మంచి అయినా చెడైనా సరే మనం ఆలోచించే దాన్ని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. పక్కోళ్ళ గురించి ఆలోచించినా మన గురించి మనం ఆలోచించుకున్నా మనకే తగులుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు, ఏదైనా కొనుక్కుంటే చూడలేకపోతున్నారు, సంపాదించుకుంటే చూడలేకపోతున్నారు. మీ జేబులో నుంచి 10 రూపాయలు ఇవ్వనంత వరకు పక్క వాళ్ళ గురించి ఆలోచించే అవసరం మీకు లేదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికే అవకాశం ఉంది, సంపాదించుకునే అవకాశం కూడా ఉంది మనకి. పక్కన వాళ్ళ గురించి ఆలోచించి వాడిని అలా చేసేయాలి, వీడిని ఇలా చేసేయాలి అనేసి నోరుంది కదా అని నోరు పారేసుకుని, వేలుంది కదా అని చేయెట్టి చూపించి ఏదో సంతోషపడిపోతూ ఉంటారు. మనం చేసిన ప్రతిదీ చిత్రగుప్తుడు చిట్టాలో రాసుకుంటూనే ఉంటాడు. ఎవరికి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా ఇచ్చి తీరతాడు. ఎవరినో నాశనం చేయాలనుకొని ఇదైపోకండి, తిరిగి తిరిగి మీకే వస్తుంది అది. అందుకే ఒకళ్ళ గురించి ఎప్పుడూ చెడుగా ఆలోచించకండి.